ఆ, ముందుగా అందరికీ నమస్కారం అండి. So press and media, thank you so much. So మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర టూర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈరోజు భీమవరంకి వచ్చాము. సో అదిగా చెప్తూ ఉంటారు, భీమవరంలో ఎంత ప్రేమ చూపిస్తారు, సినిమా అంటే ఎంత ఆదరిస్తారు అనేది. సో మా శంబాల టీం ఈరోజు భీమవరంకి వచ్చింది మా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి. సో మా సినిమా శంబాల డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవ్వబోతుందండి. చాలా మంచి attempt. It's not a regular templated cinema. So ఇందులో మీకు కొంచెం హారర్ ఎలిమెంట్స్, సైన్స్కి కావాల్సిన ఎలిమెంట్స్, కొంచెం మైథాలజీ, ఇర్రెగ్యులర్ ఆర్గానిక్ కామెడీ, ప్రతిదీ కూడా మీకు ఈ సినిమాలో మీకు లభిస్తుంది. And you will not so ఈ సినిమా కూడా అంతే ఆనెస్ట్ ప్రయత్నం, అంతే బాగుంది కూడా, ఎవరిని డిసప్పాయింట్ చేయదు. సో మీరందరూ కూడా ఆడిస్తారు.
ఆది గారితో వర్క్ చేయడం అనేది చాలా ఆ, మంచి ఫీలింగ్. అసలు చాలా కంఫర్టబుల్గా ఫీల్ చేయించారు. అంటే నేను సీరియల్స్లో చేయటం వేరు అండ్ బిగ్ స్క్రీన్లో ఇలాగ డిఫరెంట్గా కనిపించడం వేరు. మీరు ఇంతకుముందు చూసిన ఇంద్రనీల్ని అండ్ ఇప్పుడు చూసిన ఇప్పుడు ఈ సినిమాలో చూడబోయే ఇంద్రనీల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. శంబాల సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే ఒక ఇది. సో నేను ఒక జియాలజిస్ట్గా ప్లే చేస్తున్నాను. అంటే ఒక ఉల్కా ఉల్కా వచ్చి పడిందంటే మెటియోర్, దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి శంబాలా విలేజ్కి నేను అక్కడికి రావడం. And it's a very different concept film అండి. సో మా అర్చన కానీ, అలానే ఇంద్రనీల్ గారు కానీ, మీసాల లక్ష్మణ్, మధునందన్, ఇలా ఎంతోమంది చాలా కష్టపడి ఈ సినిమా చేసాం. సో తప్పకుండా మీరందరూ థియేటర్స్కి వచ్చి ఆ, మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ భీమవరం అంటే నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. సో మీ ఫుడ్ ఇక్కడ అదిరిపోద్ది, మీరంతా ఫుడ్తో చంపేస్తారు కాబట్టి. సో ఫుడ్ టేస్ట్ చేసి వెళ్తాం అంతా కూడా. So we all need your love and support అండి. మీ అండ్ మీరు కూడా ఈ సినిమాని తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. It's releasing.